నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో C I T U ఆధ్వర్యంలో రాజంపేట మున్సిపల్ కార్యాలయం ఎదుట నిర్వహిస్తున్న మున్సిపల్ కార్మికుల సమ్మె ఈరోజు మోకాళ్లపై కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా C I T U జిల్లా ఉపాధ్యక్షులు రవికుమార్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, పట్టణ పరిశుభ్రతకు పాటుపడుతున్న మున్సిపల్ కార్మికుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని, వెంటనే మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు.
కార్మికులము రాష్ట్ర వ్యాప్తంగా వివిధ డిమాండ్ల పరిష్కారం కొరకు ఆ రోజు సమ్మె చేస్తున్నాం. ఆ రోజు ఇది గతంలో 2 నెలల ముందు మేమందరం కూడా ప్రభుత్వానికి వినతిపత్రం ఇచ్చాం. ఇట్లా మున్సిపల్ అధికారులు కూడా సమస్యలపైన కూడా వినతిపత్రాలు ఇచ్చాం. కానీ 2 నెలల నుంచి ఆందోళన చేసినాం. కానీ వివిధ రూపాలలో నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు అన్నీ చేసినా కూడా ప్రభుత్వం స్పందన లేదు. గతంలో ప్రతిపక్షంలో ఉండేటప్పుడు మున్సిపల్ కార్మిక సమస్యలు దండిగా ఉన్నాయి. ఆ సమస్యలపైన ప్రభుత్వానికి మేము గత ప్రభుత్వం చెప్తే వాళ్ళు కూడా కాలయాపన చేసినారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మెరుగైన మా జీవితాలు వస్తాయి, మా జీవితాలు మారుతాయని ఆశతో అందరం కూడా అధికారం తెచ్చిపెడితే ఈరోజు సేమ్ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేని విధంగా పరిపాలిస్తున్నారు. ఈరోజు మున్సిపల్ కార్మికులం ఎంతో మంది ప్రాణాలు తెగించి మేము కాపాడుతామంటే కనీస వేతనం అయితే ఈరోజు కనీస వేతనం అడిగే ఇచ్చే పరిస్థితి లేరు. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వ పథకాలు అందరికీ వర్తిస్తున్నాయి, కానీ మున్సిపల్ కార్మికులకు మాకు వర్తించాలని చెప్తే మీకు ఇందరికి వర్తిస్తాయని చెప్పినారు. కానీ మాకు ఎక్కడ కూడా ఒక పథకం కూడా అమలు కావడం. ఈరోజు తల్లికి వందనం ఇటువంటి పథకాలన్నీ అవుతున్నాయి. మేము కూడా కాంట్రాక్ట్ కింద పనిచేస్తున్నాం. మేము కూడా చిన్న వర్కర్లమే, మాకు కూడా ఈ పథకాలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు సుప్రీంకోర్టు ఆదేశం ఇచ్చింది, సమాన పనికి సమానమైన కనీసం వేతనం 36,000 రూపాయలు జీతం మనకు మానవులకు చెప్తే ఈ రోజు ఏ చట్టాలు కూడా అమలు చేయడం లేదు. మేము ఈ రోజు ఎంతో మంది ప్రాణాలు కాపాడుకుంటూ ఎంతో మంది జీవితాన్ని మెరుగుపరుస్తామంటే మా జీవితాలు దుర్మార్గం అయితే పరిస్థితి తప్ప, ప్రభుత్వాలు మాత్రమే తప్ప మా కార్మిక జీవితాలు మారని వెంటనే ప్రభుత్వం సమస్య మా పరిస్థితి చెప్పి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె తీవ్రం చేస్తామని హెచ్చరిస్తున్నాం.